ఓం శాంతి. 20-01-2026. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, బేహద్దు తండ్రిని స్మృతి చేయాలి. ఇది గుప్త విషయం. స్మృతి ద్వారా స్మృతి లభిస్తుంది. బాబా దృష్టి మనపైన పడాలి అంటే మనం బాబాను స్మృతి చేయాలి. మనము బాబాను స్మృతి చేస్తే బాబా కూడా మన వైపు దృష్టి పెడతారు, అంటే గుర్తు చేసుకుంటారు. ఎవరు స్మృతి చెయ్యరో వారిని తండ్రి మాత్రం ఎలా స్మృతి చేస్తారు? ప్రశ్న: కల్పమంతటిలో ఎప్పుడూ చదివించని ఏ చదువును సంగమయుగంలో పిల్లలైన మీరు చదువుతూ ఉన్నారు? జవాబు: జీవించి ఉండగానే శరీరం నుండి భిన్నంగా అయ్యే, అనగా శవముగా అయ్యే చదువుని ఇప్పుడు చదువుతారు. ఎందుకంటే మీరు కర్మాతీతులుగా అవ్వాలి. కానీ శరీరంలో ఉన్నంత వరకు తప్పకుండా కర్మలు చేసే తీరాలి. మనం కూడా శరీరం లేనప్పుడే నిష్క్రియగా అవుతుంది మనస్సు. కనుక మన్జీతులు జగత్తుజీతులు అని భావించడం కాదు, మాయాజీతులే జగత్తు జీతులుగా అవుతారు. ఓం శాంతి. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఎందుకంటే తెలివిహీనులకే చదివించబడుతుంది అని పిల్లలు అర్థం చేసుకున్నారు. ఇప్పుడు అనంతమైన తండ్రి అయిన సర్వశ్రేష్టమైన భగవంతుడు వచ్చి ఎవరిని చదివిస్తూ ఉండొచ్చు? తప్పకుండా ఒకప్పుడు సర్వశ్రేష్ఠులుగా ఉండి తర్వాత పూర్తి బుద్ధిహీనులుగా అయిపోయి ఉంటారు. అందుకే వినాశకాలే విపరీత బుద్ధి అని అంటారు. విపరీత బుద్ధిగా ఎలా అయ్యారు? 84 లక్షల యోనులు అని వ్రాసి ఉన్నారు కదా. కావున తండ్రిని కూడా 84 లక్షల జన్మలలో తీసుకొచ్చారు. పరమాత్మ కుక్క, పిల్లి, జీవ జంతువులన్నింటిలో ఉన్నారు అని చెప్తూ ఉంటారు అని పిల్లలకు అర్థం చేయించబడుతుంది. ఇది సెకండ్ నెంబర్ పాయింట్గా చెప్పాల్సి ఉంటుంది. ఎవరైనా క్రొత్తవారు వచ్చినప్పుడు మొట్టమొదట వారికి హద్దు బేహద్దు తండ్రుల పరిచయమునివ్వాలి. మనం ఇప్పటిదాకా శరీరం అనుకుంటూ ఉన్నాం. శరీరానికి తండ్రి తెలుసు, శరీర తండ్రి ఆస్తి ఇస్తారు అని తెలుసు. అలాగే ఆత్మల తండ్రి, ఆత్మ జ్యోతి, ఈ జ్యోతికి తండ్రి కూడా జ్యోతి స్వరూపుడే. ఆయన నుండి కూడా మనకు ఆస్తి లభిస్తుంది. ఇప్పుడు లభించేటటువంటి గుణాలు, శక్తులు, నెక్స్ట్ భవిష్యత్తులో స్వర్గ ఆస్తి, ఇదంతా వివరించి చెప్పాలి. వారు అనంతమైన పెద్ద తండ్రి, వీరు శరీరానికి హద్దులోని చిన్న తండ్రి. అనంతమైన తండ్రి అంటేనే అనంతమైన ఆత్మల తండ్రి, విశ్వాత్మలందరికీ తండ్రి. ఆ హద్దు తండ్రి జీవాత్మకు తండ్రి, వారు సర్వాత్మల తండ్రి. ఈ జ్ఞానాన్ని అందరూ ఏకరసంగా ధారణ చేయలేరు.
కొందరు 1% ధారణ చేస్తే కొందరు 95% ధారణ చేస్తారు. ఇది అర్థం చేసుకునే విషయం. సూర్యవంశం ఉంటుంది కదా, అందులో రాజా రాణి తథా ప్రజ. ఇది బుద్ధిలోకి వస్తుంది కదా. ప్రజలలో అన్ని రకాల మనుషులు ఉంటారు. ప్రజలంటే ప్రజలు. తండ్రి అర్థం చేస్తున్నారు. ఇది చదువు. తమ తమ బుద్ధి అనుసారం ప్రతి ఒక్కరి చదువుతారు. ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర లభించి ఉంది. కల్పక్రితం ఎవరు ఎంత చదువును ధారణ చేస్తారు, ఇప్పుడు కూడా అంతే ధారణ చేస్తారు. చదువు ఎప్పుడూ దాగదు. చదువు అనుసారంగానే పదవి లభిస్తుంది. తండ్రి అర్థం చేయించారు. పోను పోను పరీక్షలు ఉండనే ఉంటాయి. పరీక్ష వ్రాయకుండా పై తరగతికి బదిలీ అవ్వరు. చివరిలో అంతా తెలుస్తుంది. ఇప్పుడు కూడా మీరు మేము ఏ పదవికి యోగ్యులమో తెలుసుకోగలరు. భలే సిగ్గు వలన అందరితో పాటు చేతులు ఎత్తేస్తారు. కానీ తయారయ్యారా, అవుతారా, ఇలాంటి ప్రతిజ్ఞలు చెయ్యండి అన్నప్పుడు చేతులు ఎత్తుతారు. మేము ఎలా అవ్వగలము అని కూడా మనసులో అనిపిస్తూ ఉంటుంది. అయినా చేతులు ఎత్తుతారు. అర్థం చేసుకొని కూడా చేతులు ఎత్తడం ఇది అజ్ఞానమే కదా. ఎంత అజ్ఞానం ఉంది తండ్రికి వెంటనే తెలిసిపోతుంది. వీరికంటే ఆ విద్యార్థులలో కొద్దిగానైనా తెలివి ఉంది. మేము స్కాలర్షిప్ తీసుకునేందుకు యోగ్యంగా లేం, పాస్ అవ్వలేము అని వారికి అర్థమవుతుంది సరిగా చదవకపోతే. దీనికంటే అజ్ఞానిలే మేలుగా ఉన్నారు. ఎందుకంటే టీచర్ చదివించే దానిలో మేము ఎన్ని మార్కులు తీసుకోగలము అని వారు అర్థం చేసుకుంటారు. సరిగా చదవకపోతే మేము గౌరవపూర్వకంగా పాస్ అవుతామని వారు చెప్పరు. ఇక్కడ అంత బుద్ధి కూడా లేదు అని అర్థమవుతుంది. దేహ అభిమానం చాలా ఉంది. లక్ష్మీనారాయణలుగా అవ్వాలి అనుకునే వారి నడవడికలు చాలా బాగుండాలి. కొందరిది వినాశకాలే విపరీత బుద్ధిగా ఉంది. ఎందుకంటే నియమానుసారం బాబాతో ప్రీతి లేదు. అప్పుడు వారి గతి ఏమవుతుంది? శ్రేష్ఠ పదవిని పొందలేరు. తండ్రి కూర్చొని పిల్లలైన మీకు వినాశకాలే విపరీత బుద్ధి అర్థమేమిటో తెలియజేస్తూ ఉన్నారు. పిల్లలే పూర్తిగా అర్థం చేసుకోకుంటే ఇతరులేం అర్థం చేసుకోగలరు? మేము శివబాబా పిల్లలము అని భావించే వారు కూడా పూర్తిగా అర్థం చేసుకోరు. తండ్రిని స్మృతి చేయడం ఇది గుప్తమైన విషయం. చదువు గుప్తం కాదు కదా, కనబడుతుంది. చదువులో నెంబర్ వారుగా ఉన్నారు. అందరూ ఒకేలా చదవరు. వీరింకా పసిబిడ్డలే అని తండ్రి అనుకుంటారు. ఇలాంటి బేహద్దు తండ్రిని, అనంతమైన తండ్రిని 3-4 నెలలు స్మృతి కూడా చేయరు. వీరు స్మృతి చేస్తున్నారు అని ఎలా తెలియాలి? వారి నుండి లెటర్ వచ్చేంత వరకు స్మృతి చేస్తున్నారు అని అనిపించదు. బ్రహ్మబాబా ఉన్నప్పటి మాటలు ఇవి. అప్పటికి ఫోన్లు లేవు.
లెటర్స్ వ్రాసేవారు సెంటర్స్ నుండి ఫలానా ఫలానా ఆత్మిక సర్వీస్ చేస్తున్నాము అని కూడా అందులో వ్రాయాలి. రుజువు కావాలి కదా. కొందరు దేహాభిమానులు సేవ చెయ్యరు, స్మృతి చెయ్యరు. కొందరు పిల్లలు బాబా ఫలానా ఫలానా వారు వచ్చారు, వారికి ఇలా అర్థం చేయించాము అని వ్రాస్తారు. అప్పుడు ఈ పిల్లలు బ్రతికే ఉన్నారు అని బాబా అర్థం చేసుకుంటారు. అంటే వెళ్ళిపోలేదు అని, లేదా మాయకు వశం కాలేదు అని అర్థమవుతుంది. పిల్లలు సర్వీస్ సమాచారాన్ని సరిగ్గా ఇస్తారు. కొందరు 3-4 నెలలైనా సరే లెటర్ రాయరు. ఏ సమాచారము లేకుంటే చనిపోయి ఉంటారు లేక జబ్బు పడి ఉండొచ్చు అని తండ్రి భావిస్తారు. జబ్బు పడినా లెటర్ రాయలేరు. మా ఆరోగ్యం బాగుండలేదు అందుకే జాబు వ్రాయలేదు అని కూడా కొంతమంది తర్వాత వ్రాస్తారు. కొందరు ఏ సమాచారము తెలిపించరు, జబ్బు కూడా ఉండదు, దేహ అభిమానం వలన వ్రాయరు. మరి బాబా కూడా ఎవరిని స్మృతి చేస్తారు, గుర్తు చేసుకుంటారు? స్మృతి చేసుకుంటే స్మృతి లభిస్తుంది. కానీ దేహ అభిమానంలో ఉన్నారు, తండ్రి వచ్చి అర్థం చేస్తున్నారు. నన్ను సర్వవ్యాపి అంతటా ఉన్నాను అని చెప్పి 84 లక్షల కంటే ఎక్కువ యోనులలోకి తీసుకెళ్తారు. అన్నింటిలో నేనే ఉన్నాను అని. మనుషులది రాతి బుద్ధి అని అంటున్నారు. భగవంతుడు రాళ్ళు రప్పలలో కూడా ఉన్నారు అని అంటారు. ఇవి బేహద్దు తిట్లు కదా. అందుకే నన్ను చాలా గ్లాని చేస్తారు అని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు మీరు నెంబర్ వారుగా అర్థం చేసుకున్నారు. మీరు వస్తే మేము సమర్పణమైపోతాము అని, మిమ్మలను వారసుడిగా చేసుకుంటాము అని మీరు భక్తి మార్గంలో నా కొరకు పాడారు. అలా అన్నవారే మీరు వస్తే అని అన్నవారే, వస్తే అంటే వేరే రూపం ఎక్కడో ఉండి ఉండాలి కదా. అలా అన్నవారే రాయి రప్పలలో ఉన్నారు అని చాలా నిందలు చేస్తారు. అందుకే తండ్రి యదా యదాహి అని అంటారు. ఎప్పుడైతే అధర్మం ఎక్కువ అవుతుందో అప్పుడు నేను వస్తాను అని. ఇప్పుడు మీకు తండ్రిని గురించి తెలుసు కనుక వారిని ఎంతగా మహిమ చేస్తారు. కొందరు మహిమ ఏమిటి, స్మృతి చేసి 2 అక్షరాలు కూడా వ్రాయరు. దేహ అభిమానులుగా అవుతారు. మనకు తండ్రి లభించారు అని, వారు మనల్ని చదివిస్తున్నారు అని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. భగవాను వాచ కదా, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను, విశ్వరాజ్యాన్ని పొందేందుకు రాజయోగాన్ని నేర్పిస్తాను. మనం విశ్వ చక్రవర్తి పదవిని తీసుకునేందుకు బేహద్దు తండ్రి వద్ద చదువుకుంటున్నాము అనే నష ఉంటే అపారమైన సంతోషం కలుగుతుంది. భలే గీతను కూడా చదువుతారు.
కానీ ఒక సాధారణ పుస్తకాన్ని చదివినట్టు చదువుతారు. కృష్ణ భగవాను వాచ రాజయోగం నేర్పిస్తాను అని చదువుతారు. అంటే కృష్ణుడు భగవంతుడు చెప్తున్నారు రాజయోగం నేర్పిస్తున్నాను అని. అంతే. ఇంత బుద్ధియోగం కానీ లేక సంతోషం కానీ ఉండదు. గీతను చదివి వినిపించే వారికి ఇంత సంతోషం ఉండదు. గీతను చదవడం పూర్తి చేసి పనులలోకి వెళ్ళిపోతారు. మీకైతే అనంతమైన తండ్రి చదివిస్తున్నారు అని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. మమ్ములను చదివించేది భగవంతుడు అని ఇంకెవ్వరి బుద్ధిలోనూ ఉండదు. కనుక ఎవరు వచ్చినా మొదట వారికి ఇద్దరి తండ్రులను గురించి అర్థం చేయించాలి. భారతదేశం స్వర్గంగా ఉండేది కదా, ఇప్పుడు అది నరకంగా ఉంది అని చెప్పండి. మేము సత్యుగంలోనూ ఉన్నాము, కలియుగంలోనూ ఉన్నాము అని ఎవ్వరూ అనలేరు. ఎవరికైనా దుఃఖం కలిగితే వారు నరకంలో ఉన్నాము అని, సుఖం లభిస్తే స్వర్గంలో ఉన్నామని భావిస్తారు. చాలామంది దుఃఖంలో ఉన్నవారు నరకంలో ఉన్నారు అని, మేము చాలా సుఖంలో ఉన్నాము అని, మాకు మహల్లు వాహనాలు అన్నీ ఉన్నాయి అని అంటూ ఉంటారు. వారు చాలా బాహ్య సుఖాన్ని చూస్తారు. సత్యుగంలోని సుఖం ఇక్కడ ఉండదు అని మీకు తెలుసు. బంగారు యుగాన్ని ఇనుప యుగమని అన్నా లేక ఇనుప యుగాన్ని బంగారు యుగమని అన్నా ఒకటేనని అనుకోరాదు. అలా అనుకునే వారిని కూడా అజ్ఞానులని అంటారు. కావున మొట్టమొదట తండ్రి గురించి వివరంగా తెలపాలి. తండ్రి వచ్చి తన పరిచయం ఇస్తారు, ఇతరులెవ్వరికీ తెలియదు. పరమాత్మ సర్వవ్యాపి అని అంటారు. ఆత్మ పరమాత్మల రూపం ఒక్కటేనని మీరు చిత్రాలలో చూపిస్తారు. తండ్రి కూడా ఆత్మనే, కానీ వారిని పరమాత్మ అని అంటారు. పరమ ఆత్మ. నేను ఎలా వస్తాను అని తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఆత్మలన్నీ అక్కడ పరంధామంలో ఉండేవి. ఈ విషయాలు వెలుపలి వారెవ్వరూ అర్థం చేసుకోలేరు. భాష కూడా చాలా సహజమైనదే. గీతలో శ్రీకృష్ణుడి పేరు వేసేశారు. ఇప్పుడు కృష్ణుడు గీతను వినిపించడు. నన్ను ఒక్కరినే స్మృతి చేయమని అతడు అందరికీ చెప్పలేడు. దేహధారుల స్మృతి ద్వారా పాపాలు నశించవు. కృష్ణుడు కూడా దేహముండే వ్యక్తినే కదా. కృష్ణ భగవాను వాచ. మరి అక్కడ ఏం చెప్పబడింది భగవద్గీతలో? దేహ సర్వ సంబంధాలను త్యాగం చేసి నన్ను ఒక్కరినే స్మృతి చేయండి. కానీ దేహ సంబంధాలు కృష్ణుడికి కూడా ఉన్నాయి కదా. అంతేకాక వారు చిన్న బాలుడు. ఇది కూడా ఎంత పెద్ద తప్పు. ఈ ఒక్క తప్పు కారణంగా శ్రీకృష్ణుడి గీత చెప్పారు అనే తప్పు కారణంగా ఎంత తేడా వచ్చేస్తుంది.
పరమాత్మ సర్వవ్యాపి కాదు. అందుకే వారిని సర్వుల సద్గతి దాత అని అంటారు. వారు దుర్గతిని కూడా పొందుతారు. పరమాత్మ ఎప్పుడైనా దుర్గతి పాలవుతారా? మనిషి అయితే దుర్గతి లేకొస్తారు కదా. ఇవన్నీ చాలా విచార సాగర మతనం చేయాల్సిన విషయాలు. సమయాన్ని వ్యర్థం చేయడం కాదు. మనుషులు మాకు పుర్సత్తు లేదు, తీరిక లేదని అంటారు. వచ్చి కోర్సు తీసుకోండి అంటే మాకు వీలు కాదు అంటారు. 2 రోజులు వస్తే 4 రోజులు రారు. చదువుకోకుంటే లక్ష్మీనారాయణలుగా ఎలా అవ్వగలరు? మాయ పోరు చాలా ఉంది. బాబా అర్థం చేయిస్తున్నారు. ఏ క్షణము ఏ నిమిషం పాస్ అవుతాయో, అంటే గడిచిపోతూ ఉంటాయో, అవి ఉన్నదున్నట్లుగానే రిపీట్ అవుతాయి. మళ్ళీ ఇవే పనులే తర్వాత కూడా కల్పకల్పము చేయాల్సి వస్తుంది. లెక్కలేనన్నిసార్లు రిపీట్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు తండ్రి ద్వారా వింటున్నారు. బాబా జనన మరణాలలోకి రారు. పూర్తి జనన మరణాల చక్రంలో ఎవ్వరూ రారు. ఎవరు వస్తారు అని చూసుకోండి. రాని వారెవరు? కేవలం ఒక్క తండ్రి మాత్రమే జనన మరణ చక్రంలోకి రారు. మిగిలిన వారంతా వస్తారు తండ్రి తప్ప. అందుకే చిత్రాన్ని కూడా చూపించారు. బ్రహ్మ విష్ణువులు ఇద్దరు జనన మరణాలలోకి వస్తారు. బ్రహ్మ నుండి విష్ణువు, విష్ణువు నుండి బ్రహ్మ పాత్రలోకి వస్తూ వెళ్తూ ఉంటారు. ఇది అంత్యం కాదు. ఈ చిత్రాన్ని అందరూ వచ్చి చూసి అర్థం చేసుకుంటారు. ఇది చాలా సహజంగా అర్థం చేసుకునే విషయం. హంసో మనమే బ్రాహ్మణులు, సో క్షత్రియులు, సో వైశ్యులు, సో శూద్రులుగా అవుతాము అని బుద్ధిలో ఉండాలి. మళ్ళీ తండ్రి రాగానే బ్రాహ్మణులుగా అవుతారు. ఈ విషయాలు గుర్తు చేసుకున్న స్వదర్శన చక్రధారులుగా అవుతారు. చాలామందికి జ్ఞాపకం ఉండదు. బ్రాహ్మణులైన మీరే స్వదర్శన చక్రధారులుగా అవుతారు. దేవతలు స్వదర్శన చక్రధారులుగా అవ్వరు. వారు ఈ చక్రం ఎలా తిరుగుతూ ఉందో తెలుసుకున్నందునే దేవతలుగా అయ్యారు. వాస్తవానికి మనుష్యులు స్వదర్శన చక్రధారులు అని పిలిపించుకునేందుకు అర్హులు కాదు. ఇది మనుష్యుల సృష్టి. ఈ మృత్యులోకమే వేరు. ఎలాగైతే భారతీయుల ఆచారాలు అలవాట్లు వేరుగా ఉన్నాయో అలా అందరివి వేరు వేరుగా ఉంటాయి. దేవతల ఆచారాలు అలవాట్లు వేరు, మృత్యులోకంలోని మనుషుల అలవాట్లు ఆచారాలు వేరు. ఇరువురికి రాత్రికి పగలుకున్నంత వ్యత్యాసం ఉంటుంది. అందుకే మేం పతితులము అని అందరూ ఓ భగవంతుడా, పతిత ప్రపంచంలో ఉన్న మా అందరినీ పావనంగా చెయ్యండి అని వేడుకుంటారు. ఇప్పటికి 5000 సంవత్సరాల క్రితం పావన ప్రపంచం ఉండేది అని దానిని సత్యుగం అని అంటారు అని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. త్రేతాయుగాన్ని అలా అనరు, 2 కళలు తగ్గుతాయి.
సత్యుగం ఫస్ట్ క్లాస్, త్రేతాయుగము సెకండ్ క్లాస్ అని తండ్రి అర్థం చేయించారు. కావున ఒక్కొక్క విషయాన్ని బాగా ధారణ చేయాలి. ఎవరైనా వచ్చి వింటే ఆశ్చర్యపడాలి. కొంతమంది విని ఆశ్చర్యపడతారు, కానీ వారికి పురుషార్థం చేసేందుకు తీరిక ఉండదు. ఇక్కడ మీరు చెప్పే ఈ మాటలు వింటారు, పవిత్రంగా తప్పకుండా ఉండాలి. మనుషులను పతితంగా చేసేది కామ వికారమే. దీనిని జయిస్తే మీరు జగత్తు జీతులుగా అవుతారు. కామ వికారాన్ని జయించి జగత్తు జీతులుగా అవ్వండి అని తండ్రి చెప్పారు. కానీ మనుషులు మనస్సును జయించి జగత్తు జీతులుగా అవ్వండి, మనస్సును వశం చేసుకోండి అని అంటారు. శరీరం లేనప్పుడే మనస్సు అమనస్కంగా తయారవుతుంది. పోతే ఇప్పుడు మనస్సు అమనస్కంగా అవ్వనే అవ్వదు. దేహం లభించింది కర్మలు చేసేందుకే. అలాంటప్పుడు కర్మాతీత అవస్థలో ఎలా ఉంటారు? సంకల్పాలే లేకుండా ఎలా ఉండగలరు? కర్మాతీత అవస్థ అని శవాలను అంటారు. బ్రతికి ఉండే శవాలు అనగా శరీరం నుండి భిన్నంగా ఉండడం. ఇప్పుడు తండ్రి మీకు కూడా శరీరం నుండి భిన్నమయ్యే చదువును చదివిస్తూ ఉన్నారు. శరీరం వేరే, ఆత్మ వేరే. ఆత్మ పరంధామ నివాసి. ఆత్మ శరీరంలోకి వచ్చినప్పుడు మనిషి అని పిలువబడతారు. శరీరం లభించింది కర్మలు చేసేందుకే. ఒక శరీరం వెళ్ళిపోతే కర్మలు చేసేందుకు ఆత్మ మరో శరీరాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. కర్మలు చేయనవసరం లేనప్పుడు శాంతిగా ఉంటారు. మూలవతనంలో కర్మలు ఉండవు. ఇక్కడ సృష్టి చక్రం తిరుగుతూ ఉంటుంది. తండ్రిని సృష్టి చక్రాన్ని తెలుసుకోవాలి. దీనిని జ్ఞానమని అంటారు. ఈ కళ్ళు పతితంగా ఉన్నంత వరకు వాటికి పవిత్రమైన వస్తువు కనిపించదు. అందుకు జ్ఞాన మూడవ నేత్రం కావాలి. మీరు కర్మాతీత అవస్థను పొందినప్పుడు అనగా దేవతలకు అయినప్పుడు ఈ స్థూల కళ్ళతో దేవతలను చూస్తారు. పోతే ఈ కళ్ళతో ఇప్పుడు కృష్ణుణ్ణి కూడా చూడలేరు. సాక్షాత్కారం చేసుకున్నా దాని ద్వారా ఏమీ ప్రాప్తించదు. అల్పకాలపు సంతోషం ఉంటుంది, కోరిక తీరుతుంది, చూడాలి అనే కోరిక. ఈ డ్రామాలో సాక్షాత్కారాలు కూడా రచింపబడి ఉన్నాయి. దీని వలన ఎలాంటి ప్రాప్తి జరగదు సాక్షాత్కారాల ద్వారా. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, నేను శరీరం నుండి భిన్నమైన అతీతమైన ఆత్మను.
జీవించి ఉండి శరీరంలో ఉంటున్న శవం వలె ఉండు స్థితిని అభ్యాసం చేసి కర్మాతీత స్థితిని తయారు చేసుకోవాలి. సెకండ్ పాయింట్, సర్వీస్కు రుజువు ఇవ్వాలి. దేహ అభిమానాన్ని వదిలి తమ సత్య సత్యమైన సమాచారాన్ని బాబాకి ఇవ్వాలి. గౌరవపూర్వకంగా ఉత్తీర్ణులయ్యేందుకు పురుషార్థం చేయాలి. వరదానము, తమ శాంతి స్వరూప స్థితి ద్వారా శాంతి కిరణాలను వ్యాపింపచేసే మాస్టర్ శాంతి సాగర్ భవ. వర్తమాన సమయంలో విశ్వంలోని మెజారిటీ ఆత్మలకు అన్నిటికంటే ఎక్కువగా సత్యమైన శాంతి యొక్క అవసరం ఉంది. అశాంతి యొక్క అనేక కారణాలు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నాయి, ఇంకా పెరుగుతూ ఉంటాయి. స్వయం అశాంతిగా లేకున్నా ఇతరుల అశాంతి యొక్క వాయుమండలము, వాతావరణము శాంతి స్థితిలో కూర్చోనివ్వవు. అశాంతి వలన కలిగే టెన్షన్ యొక్క అనుభవం పెరగనున్నది. ఇటువంటి సమయంలో మాస్టర్ శాంతి సాగర్ పిల్లలైన మీరు అశాంతి సంకల్పాలను మర్జు చేసి విశేషంగా శాంతి వైబ్రేషన్లను వ్యాపింపచేయాలి. స్లోగన్: తండ్రి యొక్క సర్వ గుణాలను అనుభవం చేసేందుకు సదా జ్ఞాన సూర్యుడైన తండ్రి సన్ముఖంలో శాంతిధామంలో ఉండాలి. అవ్యక్త సూచన: ఈ అవ్యక్త మాసంలో బంధనముక్తులుగా ఉండి జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయటానికి బాప్దాదా ఇలా తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు సమయం యొక్క పొదుపు, సంకల్పాల పొదుపు, శక్తి యొక్క పొదుపు కొరకు ప్లాన్ తయారు చేసి బిందురూప స్థితిని పెంచుకోండి. బిందురూప స్థితి ఎంతగా ఉంటే అంతగా ఏ విధమైన ఈవిల్ ఆత్మ లేక ఈవిల్ సంస్కారం యొక్క ఫోర్స్ మీపై దాడి చెయ్యదు. మీరు కూడా వాటి నుండి ముక్తులుగా ఉంటారు. అంతేకాక మీ శక్తి స్వరూపం వారిని కూడా ముక్తులుగా చేస్తుంది. ఓం శాంతి.